గురుగారు, ఇప్పుడు 4th ఆగస్ట్కి ఇప్పుడు ఆషాఢ అమావాస్య రాబోతుంది. సో ఆ రోజు ఏ పూజలు చేసుకుంటే ఇంట్లో మనకి సుఖ సంతోషాలు ఏర్పడతాయి?
చాలా మంచి క్వశ్చన్ అమ్మా, యాప్ట్గా కూడా ఉంది. ఇప్పుడు ఆషాఢం శుక్రవారంలో ఉన్నాము. ఇప్పుడు ఈ ఆషాఢ మాసము అమావాస్య ఆదివారం వస్తుంది.
అవును.
జనరల్గా ఆదివారం అమావాస్య అనేది చాలా చాలా మంచిది.
ఓకే.
కొంతమంది నెగిటివ్ కూడా చేస్తుంటారు, క్షుద్ర శక్తులు ఇలాంటివి ఉంటాయి, వాటికి కూడా ఆదివారం అమావాస్య చాలా మంచిది అంటారు.
<laughs> ఆహా!
కానీ ఇప్పుడు వచ్చేది ఆషాఢ మాసము ఆదివారము అమావాస్య. ఇంకొకటి ముఖ్యమైనది అంటే ఆశ్లేష నక్షత్రం వచ్చింది ఆ రోజు. This a very very rare combination. మనకి ఎంత డబ్బులు పెట్టినా కూడా ఇలాంటి కాంబినేషన్ మనకి దొరకదు.
అవును.
ఇది సర్వదోషాలు పోగొట్టగలిగిన అమావాస్య.
ఓకే.
మీకు అమావాస్యకి మామూలుగా ఎలాగైనా సరే మీరు అమావాస్యకి మామూలుగా పూజలు మీరు ఎవరెవరు వాళ్ళ సంప్రదాయానికి అనుగుణంగా ఆ పూజలు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ సంప్రదాయం లేని వాళ్ళు కూడా ఎనీ కమ్యూనిటీ అయినా సరే ఆ రోజున మన బూడిది గుమ్మడికాయ, తినే గుమ్మడికాయ, ముక్కల గుమ్మడికాయ అని అంటారు, గుండ్రంగా ఉంటుంది, మనం కట్టేది కాదు.
హ్మ్. హ్మ్.
ఆ గుమ్మడికాయని కనుక తీసుకొచ్చి మెయిన్ డోర్ దగ్గర దానికి ఇది కాడ కూడా ఉండాలమ్మా.
ఓకే.
కాడ ఉన్నదాన్ని తీసుకొని దానికి మంచి కర్పూరం వెలిగించి ఇంటిల్లిపాది ప్రతి రూములోనూ కూడా చేసుకుంటే ఎన్ని రూములు ఉంటే అన్ని రూములు తిప్పి
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ తీసుకొచ్చి మెయిన్ డోర్ దగ్గర బయటకు వచ్చిన తర్వాత దాన్ని బలి ఇవ్వటం వలన ఈ మన ఇంట్లో ఉన్న సర్వదోషాలు, నరదిష్టి కానీ ఆదిష్టి కానీ ఏదో ఒకటి ఉంటాయి.
ఓకే. హ్మ్. అవును.
కొంతమంది వచ్చి వాళ్ళు ఇలా చూసి చూడటం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అవునవును.
ఇది ఇలాంటి నరదిష్టి లేకపోతే ఏదన్నా కొన్ని కొన్ని అప్పుడప్పుడు ఇంట్లోకి వస్తుంటాయి, కొన్ని కొన్ని కారణాల వల్ల ఇది వస్తుంటాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇది ఒక ఈ రేపు వచ్చే 4th ఆదివారము అమావాస్య అనేది చాలా గొప్ప అమావాస్య.
హ్మ్.
అందుట్లో ఆశ్లేష నక్షత్రం ఉంది కాబట్టి సాయంత్రం 7 నుంచి 8 లోపల, అంటే 7:30కి వేసుకోండి, 7 నుంచి 8 లోపల కనుక మంచి తినే గుమ్మడికాయ, ముక్కల గుమ్మడికాయని తీసుకొచ్చి కర్పూరం వెలిగించి ఇంటిల్లిపాది తిప్పి మళ్ళీ ప్రతి ఒక్క ద్వారానికి తిప్పి తీసుకొచ్చి అక్కడ బయట బలి ఇస్తే చూడండి చాలా మంచి జరుగుతుంది, చాలా చాలా మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వీలైతే మనకి ఇంటికి గుమ్మడికాయ కడుతుంటారు అందరూ కూడా, మామూలు ఇంటికి కట్టే గుమ్మడికాయలు కూడా అన్నీ మార్చగలిగితే ద్వారానికి ఎన్ని అంటే ఎన్ని ఫ్లోర్లు ఉంటే అన్ని ఫ్లోర్లకి, అంటే ఒక ఫ్లోర్ ఉంటే ఒకటి, ఇలా కనుక మార్చుకోగలిగితే నరదిష్టిలో నుంచి, తక్కిన తక్కిన దిష్టిలో నుంచి, కొంచెం బ్యాడ్ ఎఫెక్ట్స్లో నుంచి బయటకు వచ్చే అవకాశాలు, పిల్లలకి ఆరోగ్యం బాగా ఉండటం, ఇంట్లో ఆరోగ్యం బాగా ఉండటం, ఫైనాన్షియల్ స్టేటస్ బాగా ఉండటం, లేనిపోయిన చిన్న చిన్న ఇది రావటం, చికాకులు ఇంట్లో ఉంటాయే ఇవన్నీ పోవటం, ఇవన్నీ కూడా చాలా మంచి జరుగుతుందండి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది కొన్ని లక్షలు పెట్టినా కూడా ఇలాంటి టైం రాదు. ఇది చాలా అద్భుతమైన టైం. అందువల్ల ఈ పని కనుక, ఈ చిట్కా కనుక చేయగలిగితే ప్రతి ఒక్కళ్ళు irrespective of caste, creed, colour, race, రిలీజియన్తో ఇది చేయగలిగితే చాలా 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 బాగా ఉంటుంది. This is a very very good opportunity.
okay.
ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా అవైల్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you all.
Thank you.